ఇస్లాం సంప్రదాయ వ్యవహారాలకు పెట్టింది పేరు. Saudi Arabia లో మహిళలపై ఎన్నో కఠిన ఆంక్షలు ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఈ గల్ఫ్ దేశం యువరాజు మొహమ్మద్ బిన్ సల్మాన్ సౌదీ పలు ఆంక్షలను సడలించాడు. అంతర్జాతీయ అందాల పోటీల్లో పాల్గొనేందుకు అనుమతించటం వాటిల్లో ఒకటి. ఈ ఏడాది సెప్టెంబర్లో జరగబోయే మిస్ యూనివర్స్ పోటీల్లో ఈ దేశం కూడా పాలుపంచుకుంటోంది. విశ్వసుందరి పోటీల్లో సౌదీ తరపున ఇరవై ఏడేళ్ల రుమీ అల్ ఖతానీ పోటీ పడనుంది. దీంతో మిస్ యూనివర్స్ పోటీల్లో పాల్గొననున్న తొలి సౌదీ అరేబియన్ మహిళగా ఈమె చరిత్ర సృష్టించనుంది. ఈ ప్రతిష్ఠాత్మక పోటీలో పాల్గొంటున్నందుకు ఆనందంలో మునిగి తేలుతున్న రుమీ ఇప్పటికే పోటీలకు అవసరమైన తయారీలో తలమునకలైంది. ఈ బ్యూటీ రియాద్లో పుట్టి పెరిగింది. దంతవైద్యంలో డిగ్రీ చేసింది. అరబ్, ఫ్రెంచ్, ఇంగ్లీష్ భాషల్ని అనర్గళంగా మాట్లాడుతుంది. చిన్నతనం నుంచి అందాల పోటీల్లో పాల్గొనాలి అనేది ఆమె కోరిక. అందువల్లే టీనేజ్ దశ నుంచే ఇటువైపుగా అడుగులు వేసి మోడల్గా కెరీర్ ప్రారంభించింది. ఫ్యాషన్, అందం, లైఫ్ స్టైల్కు సంబంధించిన అంశాలపై అందరిలో అవగాహన కల్పిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ కంటెంట్ క్రియేటర్గా మంచి పేరు కూడా తెచ్చుకుంది. అంతేకాదు ఇన్స్టాలో కూడా ఆమెకు పది లక్షల మందికి పైగా ఫాలోవర్లు ఉన్నారు. ఇక రుమీ ఇప్పటికే పలు అందాల పోటీల్లో పాల్గొని విజేతగా నిలిచింది. అలా ఆమె Miss Saudi Arabia, Miss Europe Saudi Arabia, Miss Planet Saudi Arabia వంటి ఎన్నో టైటిల్స్ దక్కించుకుంది.